My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అయితే రాజ్కి ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ రాజ్ మాత్రం ఆ మాటని వినుకుంటా కావ్యాన్ని అపార్థం చేసుకొని, చూడు కళావతి, ఇప్పటి వరకు నీ వ్యక్తిత్వం మీద నీ మీద నాకు నమ్మకం ఉండేది. ఎన్ని రోజులు నువ్వు మాతో పాటు మా ఇంట్లో ఉంటే నిన్ను అందరం నమ్మి మోసపోయామని ఈరోజు అర్థమవుతుంది. అవును, నువ్వు నమ్మక ద్రోహివి. ఎంత నమ్మక ద్రోహివి అంటే ఇంట్లో వాళ్ళని కూడా నమ్మించి మోసం చేసే అంత బాగా ఎదిగిపోయావు. ఎన్ని రోజులు నీకు వ్యక్తిత్వం ఉంటుంది అనుకున్నాను, కానీ నువ్వు అసలు వ్యక్తిత్వం లేని మనిషివి. అసలు నీకు మాట్లాడటమే కాదు, మనుషుల్ని ఎలా దెబ్బ కొట్టాలో కూడా చాలా బాగా తెలుసని ఈరోజు నాకు అర్థమైంది. ఇక ఈ జన్మలో నీకు నా భార్యగా స్థానాన్ని ఇవ్వను. ఇప్పటి వరకు నీ మీద ఎంతో కొంత ప్రేమ నా మనసులో ఉండేది, కానీ ఈ రోజుతో ఆ ప్రేమ మొత్తం ఇక్కడితోనే పోయింది. అవును, మళ్ళీ నా కంటే పడాలని కానీ నాతో మాట్లాడాలని మాత్రం ప్రయత్నించమాకు, గుర్తుపెట్టుకో అంటూ రాజ్ చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలకి రుద్రాణి అయితే చాలా సంతోషపడుతుంది. నేను వచ్చిన పని అయిపోయింది అని మనసులో అనుకుంటూ, విన్నావుగా కావ్య, ఇంకా మా రాజ్ని పదే పదే వెంటపడి ఇలా మా పరువు పోయే పనులు చెయ్యి మాకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక కావ్య అయితే, ఏమండి ఆగండి, నేను చెప్పేది వినండి మామయ్య గారండి, నేను నిజం చెప్తున్నాను, ఈ దీనికి నాకు ఏ సంబంధం లేదు, అసలు ఇదంతా నాకు తెలీదు అని వెనకాలనే, అమ్మ కావ్య ఏం జరిగిందో ఏంటో తెలీదు, రాజ్ మనసు అయితే విరిగిపోయింది, దాన్ని మార్చాల్సిన అవసరం నీకే. ఇప్పుడు వాడు ఎవరు చెప్పే వినా వినే పొజిషన్లో లేడు, అందుకని ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడదామమ్మా, నేను వెళ్తున్నాను, నువ్వు బాధపడకమ్మా కావ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెనుక ఉన్న స్వప్న, కావ్య ఈ దెబ్బతో నువ్వు రాజు ఒకటవుతారు అనుకున్నా, కానీ ఇదంతా చూశాక ఖచ్చితంగా దీని వెనుక మా అత్త రుద్రాని ఆ అనామిక ఇద్దరు కలిసి చేశారని నాకు బాగా అనిపిస్తుంది. అవునే కావ్య, ఈ విషయంలో నువ్వే ఏదో ఒకటి చేసి నువ్వు తప్పు చేయలేదని రాజ్ దగ్గర ప్రూవ్ చేసుకోవాలి. వెళ్తున్నానే కావ్య అంటూ స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక సంపత్ అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇక సామంత్ అయితే, అనామిక నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను, ఈ అవార్డు మనకి వచ్చిందంటే ఈ సక్సెస్కి కారణం నువ్వే. అవును అని వెనకాలనే సామాన్ ఇదేం చూసావు, ఇక మెల్లమెల్లగా మన కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి వస్తుంది, ఆ Swaraj group of company second పొజిషన్లోకి వచ్చేస్తుంది, ఇంకా మనం చాలా ఎంజాయ్మెంట్స్ చేయాలి. సరే కానీ ఇంతలో నాకు ఒక చిన్న బాకీ ఉంది, అది కంప్లీట్ చేసి వస్తాను అంటూ అనామిక కావ్య దగ్గరికి వస్తుంది. ఇక కావ్య, ఏ అనామిక, ఇదంతా నువ్వు కావాలని చేసావు కదా, నన్ను ఆయన్ని వేరు చేయడానికి కదా ఇదంతా చేసింది నువ్వు. అవును కావ్య, చాలా బాగా చెప్పావు, నువ్వు ఆ కళ్యాణ్ని కాపాడటం కోసం నేను మాట్లాడిన మాటల్ని కోర్టులో చూపించి నాకు అందరి ముందు శిక్ష పడేలా చేశావు. ఆ దుగ్గిరాల కుటుంబంని నేను ఎలా అయినా నా కాళ్ళ కిందకి తీసుకురావాలనుకుంటే నువ్వు ఆ కుటుంబం నుంచి నేను వెళ్ళిపోయేలా చేశావు. అందుకే వాళ్ళంతట వాళ్ళే నేను అసహించుకుని పంపించడానికి ఇదంతా నేను ప్లాన్ చేశాను. ఎలా ఉంది నా ప్లాన్? చండాలంగా ఉంది. చూడు, నువ్వు తప్పు చేశావు కాబట్టి ఆ కుటుంబానికి దూరం అయ్యావు. కానీ నేను ఏ తప్పు చేయలేదు. కడిగిన ముత్యంలాగే ఆ కుటుంబంలో వాళ్ళు నన్ను తీసుకుని వెళ్తారు. చూస్తూ ఉండు. నువ్వు చేసిన తప్పులకి ఖచ్చితంగా నేను గుణపాఠం చూపిస్తాను. దొంగతనంగా నా డిజైన్స్తో ఈరోజు అవార్డు దక్కించుకున్నానని తెగ సంబరపడిపోతున్నారు. కానీ రేపటి నుంచి మీ కంపెనీకి ఎవరు డిజైన్స్ ఇస్తారు? ఎవరు మీ కంపెనీలో డిజైన్స్ వేస్తారు? ఖచ్చితంగా ఆ కంపెనీనే నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుంది. ఏంటి కావ్య, మళ్ళీ నువ్వు తిరిగి రాజ్ కంపెనీలో ఉద్యోగం చేస్తావా ఏంటి? అలా చేస్తే రాజ్ ఊరుకుంటాడా? ఇదంతా జరుగుతుందా? నువ్వు ఆ కంపెనీలో ఉన్నంతవరకే ఆ కంపెనీ ఎదుగుదల, లేకపోతే ఆ కంపెనీ ఎప్పుడో నేలకి ఒరుగుతుంది. ఆ విషయం నాకు తెలుసు అంటూ అనామిక సామాన్ టైం అవుతుంది పద వెళ్దాం అంటూ వెళ్ళిపోతారు. కావ్య చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అలాగే ఇంట్లో అందరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఇంతలోకి రాజు ఇంటికి వస్తాడు. మమ్మీ, ధనమ్మ ఎప్పుడు చూసినా నా మనవరాలు నా కోడలు ఇది అది అంటూ పొగిడేస్తూ ఉంటారుగా, చూశారుగా మీ మనవరాలు డబ్బు కోసం ఎలా అయినా భర్త మీద పంతంతో నెగ్గాలని ఏం పనిచేసిందో చూశారు కదా అని వెనకాలనే రాజ్, నువ్వు కావ్యని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని ఇందిరాదేవి అంటుంది. ఇంకా ఏం అపార్థం చేసుకోకుండా ఉండాలి చెప్పు నానమ్మా. ఒక రాజ్, ఒక్క విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఒక చంటి పిల్లోని ఇంటికి తీసుకొని ఎత్తుకొని వస్తేనే నువ్వు తప్పు చేయలేదని నా మనవరాలు నమ్మింది. అలాంటి కావ్య ఈరోజు ఇలాంటి తప్పు చేస్తుందంటే నువ్వెలా నమ్ముతున్నావురా? చూడు నానమ్మ, నీ మనవరాలంత జ్ఞానం నాకు లేదు. నేను ఎలా ఉన్నా ఎలా ఉంటానో అలాగే ఉంటాను. ఎదుటోళ్ళ కోసం నటించడం, కానీ ఆ కళావతికి నటించడం బాగా అలవాటు. అలవాటేంటి? అలా కళావతి క్యారెక్టరే అంతా అంటూ రాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అపర్ణ, ఏంటో అత్తయ్య గారు, వీడి మనసుని మార్చి కావ్యని ఒక్కడి చేయాలని చూశాను, కానీ కావ్య ఎందుకు ఇలా చేసిందో అర్థం కావట్లేదు. ఏంటి అపర్ణ నువ్వు కూడా? లేదు అత్తయ్య గారు, నా కోడలు తప్పు చేసిందని మాత్రం నేను నమ్మట్లేదు. కావాలనే కావ్యని ఈ విషయంలో ఎవరో ఇరికించారు, అది మాత్రం అర్థమవుతుంది. అదెవరో తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో వాళ్ళని వదిలిపెట్టను అని అపర్ణ అనగానే రుద్రాని, బాబోయ్ ఇదంతా నేనే చేశానన్న విషయం ఇంట్లో ఎవరికి తెలియదు కాబట్టి సరిపోయింది, తెలిస్తే నన్ను బ్రతకనిస్తారా అంటూ మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఇంటికి వస్తుంది. రాగానే కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా? నాన్న ఇదంతా నాకు ఎలా జరిగిందో తెలీదు, కానీ నేను ఆయన మీద పంతంతో ఇదంతా చేయలేదు నాన్న. ఆ కంపెనీ వాళ్ళు నన్ను మోసం చేశారు. మోసం చేసి ఆ అనామిక నా దగ్గర డిజైన్స్ వేయించుకుంది. ఈరోజు అందరి ముందు నేను తప్పు చేసిన దానిలాగా నిలబడాల్సిన పరిస్థితి ఎదురు తెచ్చి చేసింది. ఇదంతా అనామికే కావాలని చేసింది నాన్న అని ఏడుస్తూ ఉంటే ఇక కనకం, నీకు ఇలాగే జరగాలి, నాకు తెలుసు. ఈ నువ్వు ఉద్యోగానికి వెళ్తే మీ ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరుగుతుందని, అందుకే వద్దు వద్దు అని నేను ఎంతో చెప్తున్నాను. కానీ మీ నాన్నే నిన్ను రెచ్చగొట్టి ఉద్యోగానికి పంపించాడు. ఇప్పుడు చూసు, ఆ అల్లుడు గారు పూర్తిగా నీ మీద కోపంతో ఉన్నారు. ఇదంతా పెరగకుండా ఉండాలి అంటే వెంటనే నువ్వు అక్కడికి వెళ్ళాలి. జరిగిన దానికి అల్లుడు గారికి క్షమాపణ చెప్పి ఇక నువ్వు ఆ ఇంట్లోనే ఆ పెద్ద ఆవిడను ఒప్పించి ఉండాలి. పద, నేను నిన్నక్కడికి తీసుకెళ్తాను. అమ్మా నీకేమైనా మతిపోయిందా? అలా మాట్లాడుతున్నావేంటి? నేను ఆ ఇంటికి రాను. అవును, ఇదిగో ఈ మాటలు మాట్లాడే ఇన్ని రోజులు నువ్వు ఏం చెప్తున్నా వింటూ ఉన్నాను. కానీ ఇంత జరిగాక ఇంకా నువ్వు చెప్పిన మాటల్ని నేను వినను. నువ్వు ఇక్కడి నుంచి ఆ ఇంట్లో అడుగు పెట్టాల్సిందే. అవును, ఏ కనకం, ఎందుకు ఎలా మాట్లాడుతున్నావు? కావ్య చెప్తుంది కదా. ఉండవయ్యా బాబు, కూతురు ఏం చేసినా వెనకేసుకొస్తావు, ఏమీ చెప్పవు. అందుకే ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. ఇంకా నేను ఇంట్లోనే దీన్ని పెట్టుకుంటే దీని జీవితాన్ని మనమే చేతులారా నాశనం చేసిన పని అవుతుంది. పద పద కావ్య అంటూ కావ్యని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి కావ్యకి అపర్ణ ఫోన్ చేస్తుంది. ఇక అమ్మా ఒక్క నిమిషం ఆగు నువ్వు అంటూ కావ్య ఇంకా ఫోన్ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఇంతలోకి అప్పు కావ్యతో ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అప్పు అయితే బయటకు వెళ్తూ ఉంటే అప్పుడే రుద్రాని అలాగే సామంత్ అనామిక ముగ్గురు కూడా కారు దగ్గర నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పు, ఇదేంటి రుద్రాని వీళ్ళతో కలిసింది? కొంపతీసి కావ్య అక్క విషయంలో వీళ్ళందరూ కలిసి ఏదైనా కుట్ర చేశారా ఏంటి అని చెప్పేసి అప్పు ఇంకా వాళ్ళ మాటల్ని వింటుంది. ఇక అనామిక అయితే, ఆంటీ ఇదంతా మీ వల్లే జరిగింది. నన్నంటావేంటి అనామిక, కథ మొత్తం నడిపింది నువ్వు. ఆ కావ్యకి ఎక్కడ అనుమానం రాకుండా మీ కంపెనీకి ఒక చిన్న కంపెనీ పేరు చెప్పి డిజైన్స్ వేయించావు. ఈరోజు పెద్ద అవార్డునే కొట్టేశావు. ఇదంతా కావ్య రాజ్ మీద పగపట్టి చేసిందని రాజ్ నమ్మేలాగా నేను చేశాను. ఒక్క దెబ్బతో రెండు పిట్టలంటారేమో, ఇవే. అవార్డు వచ్చింది, ఆ కావ్య రాజ్ విడిపోయారు అని రుద్రాని అనామిక సామంత్ ముగ్గురు మాట్లాడుకున్న మాటల్ని అప్పు వింటుంది. ఇక అదంతా కూడా వీడియోని రికార్డ్ చేస్తుంది. ఇదే కావ్యకి చెప్తూ ఉంటే కావ్య ఒక్కసారిగా ఆ వీడియోని చూసి, అప్పు నేను తర్వాత మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక కనకం, ఏంటి ఇంకా ఆ అప్పుతో ఏం మాట్లాడుతున్నావు, ఏం మిగిలింది, పద నాతో పాటు పద అని వెనకాలనే సరే అమ్మా వెళ్దాం పద అని కనకావ్య కూడా అంటే కనకం చాలా సంతోషపడుతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా హడావుడిగా ఉంటూ ఉంటారు. ఇక అప్పుడే కనకం కావ్యని తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే కావ్య అయితే, ఏంటండి మీకు ఇంకా నేనే తప్పు చేశాననిపిస్తుందా? నేను మిమ్మల్ని మోసం చేశాననిపిస్తుందా? ఈ ఇంటి నుంచి రానని వెళ్ళావు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకునొచ్చో? నువ్వు చేసిన తప్పుల్ని క్షమించేసి నేను ఒప్పుకుంటాననుకుంటున్నావా? ఈరోజు వరకు నిజంగానే నువ్వు ఇంటికి వస్తే బాగుండు అనిపించింది. కానీ నువ్వు ఇంటికి వచ్చాక కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను అని రాజ్ అనగానే రుద్రాని చాలా కరెక్ట్గా చెప్పావురా రాజ్. ఏం కావ్య, చేసిన తప్పులకి అడ్డంగా పారిపోయావు, ఇప్పుడు ఎక్కడ రాజ్ ఇంటి నుంచి ఇంట్లోకి రానివ్వడాన్ని భయంతో మళ్ళీ వచ్చేసావా ఏంటి? అయినా రాజ్ కరగడు, నువ్వు ఇంకా వెళ్ళొచ్చు అని వెనకాలనే అపర్ణ, రుద్రాని నువ్వు నోరు మూసుకుని ఉంటావా? అమ్మ కావ్య అసలు ఏం జరిగింది అని అపర్ణ అనగానే, అత్తయ్య గారు ఈ ఇంట్లో అందరికీ ఏం జరిగిందో తెలుసుకోవాలనుంది, కానీ మీ అబ్బాయి తప్పంతా నేనే చేశానని పూర్తిగా నమ్ముతున్నాడు. అందుకే నిజం చెప్పడానికి ఇక్కడికి నేను వచ్చాను అని అంటుంది. ఏంటమ్మా నిజం అని వెనకాలనే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు తప్పు చేశారో ఎవరు నిజం చెప్పారో అని రుద్రాని అనామిక సంపత్ మాట్లాడిన మాటల వీడియోని ఇంట్లో అందరికీ చూపిస్తుంది. అందరూ ఆ వీడియోని చూసి షాక్ అయిపోతారు. ఇక ఇదంతా చేసింది రుద్రాని అని వెనకాలనే అపర్ణ రుద్రాని చెంప పగలగొడుతుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కనకమైతే, చూశారుగా బాబు, నా కూతురు ఏ తప్పు చేయలేదు. నా కూతుర్ని ఇప్పుడైనా మీ భార్యగా ఒప్పుకొని ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకోండి. అవును బాబు, మీకు చేతి ఎత్తి దండం పెడతాను, దాని జీవితాన్ని నాశనం చేయొద్దు అని అనగానే ఒక్కసారిగా కావ్య, అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వెందుకు ఆయన్ని క్షమాపణ అడుగుతున్నావు? నువ్వెందుకు ఆయన్ని అంత బ్రతిమలాడుతున్నావు? మీ అల్లుడి గారికి నిజం చెప్పడం కోసం, ఈ ఇంట్లో అందరికీ నేను తప్పు చేయలేదని తెలియడం కోసం ఇక్కడికి వచ్చాను. అంతే తప్ప ఆయన నన్ను నెత్తిన పెట్టి ఊరేగించాలి, ఈ ఇంట్లో ఉండనివ్వాలని నేను ఇక్కడికి రాలేదు. ఏం మాట్లాడుతున్నావే కావ్య అని వెనకాలనే, అవునమ్మా ఈరోజు తప్పు జరిగింది, దానికి సాక్ష్యం నా దగ్గర ఉంది కాబట్టి నేను నిజాన్ని నిరూపించగలిగాను. కానీ ప్రతిసారి నేను మీ అల్లుడి ముందు ఇలా నిజాన్ని నిరూపించలేను కదా. ఈ మనిషి ఎప్పుడైనా సరే ఏం జరిగినా దాంట్లో తప్పుని నేనే చేశానని అనుకుంటాడు, అంతే తప్ప భారీగా ఏ రోజు కూడా నా మీద నమ్మకం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి మనిషితో నేను ఉండలేనమ్మా. ఈయన కుటుంబం మొత్తానికి ఒక న్యాయం, నాకు మాత్రం ఒక న్యాయం. ఇలాంటి మనిషితో నేను జీవితాంతం ఎలా కలిసి ఉంటాను?
ఈయన ఏ రోజు మారి ఏ రోజు నన్ను నమ్ముతాడో ఆ రోజే ఈ ఇంట్లో నేను కోడలిగా అడుగు పెడతాను. అప్పటి వరకు ఈ ఇంటికి నేను ఎప్పటికీ పరాయి మనిషిని. అవునమ్మా, ఇక్కడి నుంచి వెళ్దాం పదమ్మా అంటూ కావ్య ఇక కనకాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అపర్ణ, ఏంటి రాజ్ అలా చూస్తున్నావు, ఆపు నా కోడల్ని. కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఇంటికి తిరిగి రాదు, ఆపు రాజ్ అని అంటూ ఉంటే రాజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా. మరి కమింగ్ ఎపిసోడ్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటే don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అయితే రాజ్.